టీచర్ల కోసం లొల్లి. టీచర్స్ డే రోజున టీచర్ల కోసం విద్యార్థులు రోడ్డెక్కారు. హైదరాబాద్ శేర్లింగంపల్లిలో గౌలిదొడ్డి గురుకుల కాలేజీ విద్యార్థులు గురువారం ఆందోళనకు దిగారు. తాత్కాలిక అధ్యాపకులను తొలగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వివాదాస్పదమవుతున్న వేళ లెక్చరర్లకు మద్దతుగా విద్యార్థులు తరగతులను బహిష్కరించి ధర్నా చేపట్టారు. విద్యా సంవత్సరం మధ్యలో సీనియర్ ఫ్యాకల్టీలను మార్చొద్దు, మా భవిష్యత్తును ప్రశ్నార్థకంగా చేయొద్దు అంటూ వారు నినాదాలు చేశారు. నిజానికి ఈ పిల్లల చదువులు ఆగం చేయడానికి ఏకతాటిగా నిర్ణయాలు తీసుకుని ఎంతవరకు కరెక్ట్ అసలు ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఉన్నటువంటి అకాడమిక్ ఇయర్లా పిల్లలు ఈడికే గవర్నమెంట్ స్కూళ్ళలో ఆగమాగం ఉంటుంది చదువులు అంటే, ఈ టీచర్లని అకస్మాత్తుగా తొలగిస్తే పిల్లల చదువులు ఏమైపోతే ఒకసారి ఆలోచించుకోవాలి. ఒక పక్క గవర్నమెంట్ స్కూళ్ళను అభివృద్ధి చేస్తాము, గవర్నమెంట్ స్కూళ్ళలో టీచింగ్ మంచిగా చేస్తాము, ఉన్నటువంటి టీచర్ ఫెసిలిటీస్ని రెట్టింపు చేస్తాము, ఉన్నటువంటి 10వ తరగతి వరకు ఉంటే దాంట్లో ఐదుగురు నలుగురు టీచర్లు ఉంటే ఇంకా రెట్టింపు చేస్తాము, మంచి విద్యను అందిస్తామని అనుకుంటా. మరి ఇదేంది? టీచర్స్ డే రోజు టీచర్స్తో సంతోషంగా గడుపుకోవాల్సిన దినంన టీచర్ల కోసం పిల్లలు వచ్చి రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేస్తారు. ఏం కథ ఇది? పిల్లలను ఆగం చేయనీకి మోపైతున్నారు. ఏం నిర్ణయాలు తీసుకుంటున్నారు మీరు? ఏం చదువుకోవాలి పిల్లలందరూ? వాళ్ళు ఇప్పుడు టీచర్లు వాళ్ళు వచ్చి పిల్లలకు చదువు చెప్పనీకి వచ్చిన వాళ్ళని ఆకస్మికంగా తీసేస్తే వాళ్ళు ఏం కావాలి? వాళ్ళు ఉద్యోగం చేసుకొని పదో పరకో సంపాదించుకొని వాళ్ళ పిల్లలను చదివించుకొని ఇంట్లో తీసుకొని వస్తే వాళ్ళని తీసేసిర్రు. అటు వాళ్ళ జీవితాలు ఆగము, ఇటు పిల్లల భవిష్యత్తులు ఆగం చేస్తారు. ఇక మీదికేమో మేము టీచర్లను డెవలప్మెంట్ చేస్తాం, గవర్నమెంట్ స్కూల్ అని గురుకులాలని అభివృద్ధి చేస్తాం. ఇది అభివృద్ధి. ఏం అభివృద్ధి? ఇది అభివృద్ధి. పిల్లలు వచ్చి ఏం గోడలు చూసిపోతారా?